ఒకటి
ఆ బావా,
ఏంటే పొద్దున్నే ఎండలో ఏం చేస్తున్నావు పైన?
మా గులాబీ చెట్లు నాటుదామని వచ్చా బావా.
ఆహా, మట్టి కలుపుతున్నావా?
ఆ మట్టి కలుపుతున్నా.
ఏం కలుపుతున్నావు అందులో?
ఇదేమో నల్ల మట్టి, ఇదేమో ఎరుపు.
వేసే మొత్తం వేసేయి. నల్లమట్టను ఎరువు కలుపుతున్నావా మొత్తం?
ఉమ్, ఉమ్.
అవును, అంతకుముందు కుండీల్లో ఉన్న మట్టే కదా, మళ్ళీ ఎందుకు?
ఇది కొద్దిగా ఎరువు కలిపి పెడదాంలే అని కలుపుతున్నా.
కలుపు మరి బాగా మొత్తం కలుపు. అలా పెద్ద పెద్దగా ఉన్నాయి తీసే సుశాంత్. అలా పెద్ద పెద్దగా ఉన్నాయి తీసే. మెత్తగా ఉన్న మట్టి అయితేనే బాగుంటుంది ఎరువు. దాన్ని నలిగితే నలుపాయి, నలుగుతాయా? అది అలా నలిపితే నలిపేసాయి. ఎప్పుడు మొక్కలు మేము మామూలుగా కుండీల్లోనే వేస్తామండి. పైన గులాబీ మొక్కలు కానీ చామంతి మొక్కలు కుండీల్లోనే వేస్తాం. వెనక కొంచెం ప్లేస్ ఉన్నా కూడా అందులో ఎందుకనో సాయిల్ స్ట్రక్చర్ మారిపోయింది, అందుకని అందులో వేసినా బతకట్లేదు మొక్కలు. అందుకని చెప్పేసి ఒక రెండు సంవత్సరాల నుంచి పైన కుండీల్లోనే పెడుతున్నాం. ఏంటో మరి ఒక సీజన్లో పెట్టిన మొక్కలు నెక్స్ట్ సీజన్కి ఉంటలా మళ్ళీ కుండీల్లో. మేము కూడా అంత జాగ్రత్త తీసుకోవట్లేదు, అందుకనే ఉండట్లేదు అనుకుంటా. పూలు అయితే బాగానే పూస్తాయి కానీ కుండీల్లో, కానీ సమ్మర్ వచ్చేసరికి మళ్ళీ ఎండిపోతున్నాయి. ఎన్ని మొక్కలు కొనుక్కొచ్చావు బొట్టి?
రెండు కొనుక్కొచ్చా బావా. ఒకటేమో తోరంపాకు చెట్టు,
తమలపాకోటను రెండు గులాబీల.
రెండు గులాబీ. ఉమ్.
మరి ఇంకా ఖాళీ ఉన్నాయి కదా కింద రెండు టబ్బులు.
ఇది గులాబీ చెట్లు చేసుకొస్తా బాబా, ఇవాళ విజయవాడ వెళ్తాగా.
ఈరోజు విజయవాడ వెళ్తావా?
ఉమ్. అప్పుడు తీసుకొద్దాం.
వెళ్ళినప్పుడు తీసుకొస్తావా? మొత్తం బాగా కలుపుతున్నావా కలిసేటట్టు?
ఉమ్, ఉమ్.
చూడు, గాజు పెంకులు అవి ఉంటాయి ఆ ఎరువులు.
సరే.
మామూలుగా కొంతమంది టెర్రస్ గార్డెన్స్ అని పెంచుకుంటున్నారు కదా, చాలా ఇంట్రెస్ట్తో పెంచుకుంటున్నారు. చూస్తున్నావు పొట్టి నువ్వు?
ఆ, చూస్తున్నా బావా.
పైన చక్కగా కూరగాయలు, ఫ్రూట్స్,
అవును బా, డ్రాగన్ ఫ్రూట్స్ అయితే బాగుంటున్నాయి.
డ్రాగన్ ఫ్రూట్స్ అయితే భలే పెంచుతున్నారు డాబాల పైన, ఎన్ని వస్తున్నాయో.
ఉమ్.
అందుకని ఇదిగో నేను కూడా వేసా డ్రాగన్ ఫ్రూట్. చిన్న కొమ్మ వచ్చింది మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి. ఇది మొన్న వేసా నేను, ఒక టెన్ డేస్ అవుతుంది వేసి. మా అక్క వాళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చేసానని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా. చిన్న మొక్క వచ్చింది అనమాట దానికి, ఇప్పుడే బ్రతికిద్ది ఇది కూడా. అదేంటి కుండీలు కదా, ఈ డబ్బాలు వెరైటీగా ఉన్నాయిగా.
ఆహా, డబ్బాలు బాబా.
మినరల్ వాటర్ టిన్స్ పగిలిపోయింది కొంచెం, అందుకని చెప్పేసి వీటిని పైన కట్ చేసాం. వేస్ట్గా పడేయటం ఎందుకులే అని చెప్పేసి పైన కట్ చేసి వాటిలో వేస్తున్నాం అనమాట మొక్కలు.
సరే సరే, ఇది వచ్చి పెడతాను.
మొక్క పెట్టిన తర్వాత ఎదురుగానిలే.
ఎండ ఎండకి చెమటలు కారిపోతున్నాయి పొట్టి.
అవును బాబా, ఉండు నన్ను.
ఎలాంటి పొద్దున్నే ఎరగదీస్తుంది ఎండ.
అసలు ఏమో అసలు భయం వేస్తుంది అనంటే
మొన్నటి వరకు ఏమో నాలుగు రోజులు వర్షాలని చిరాకు వచ్చింది, ఇప్పుడేమో తెల్లారిపాటికి ఎండ వచ్చేస్తుంది బాగా.
ఇప్పుడు అంటే భయమే. సరే
అది కూడా
దాంట్లో కూడా వేసాయి ఇంకొకసారి, దాంట్లో చిన్న కుండీలో.
ఇది సుశాంత్ పద్ధతికి పోయి
సర్లే ఏం కాదులే. ఆ కుండీ తెచ్చుకొని అందులో ఎత్తొచ్చు కదా సుశాంత్, ఆ చిన్న కుండీ తెచ్చుకొని లెగవడానికి బద్ధకం. అటు కూర్చో అటు కూర్చొని మమ్మీకి వెళ్ళి కూర్చున్నట్టు ఎత్తు అందులో ఆ కుండీ నిండా.
దీంట్లో ఏమర్థం బాబా?
చూద్దాం ఏదన్నా మనీ ప్లాంట్ కానీ అలాంటివి ఏమన్నా పెడదాం.
చిన్నవని మా పిల్లలు చేసే చేయడు, వద్దన్న పనులు బాగా చేస్తారు. ఆపేసివా?
ఎవరైనా అంతే, పిల్లలు ఎవరైనా, మీ పిల్లలే కదా, ఎవరి పిల్లలైనా అంతే చేస్తారు. చేయమన్న పని ఎవరో చేయరు, వద్దన్న పనే చేస్తారు, అదే వాళ్ళకి ఇష్టం.
ఇంకో చూడు
సర్లే కానీ ఏం కాదులే కానీ
ఇంకో సగం ఉన్నాయి.
సగానికి చాలు, అలా నొక్క మాకు చాలు, ఇంకా ఆపేసి ఆ కుండీలో కూడా.
బెల్లం కనుక్కుంది.
సుశాంత్ పోస్ట్ ఆఫీస్
సరే అయిపోయింది.
అయిపోయింది, ఎత్తావా? ఇప్పుడు మొక్కలు వేసేద్దు కానీ ఆగు. పెట్టి పొట్టి, ఎందుకు అలా దిష్టి బొమ్మలాగా నుంచున్నావు? మొక్కలు పెరిగాక పెట్టాలి దిష్టి బొమ్మ, ఇప్పుడే కదా పెట్టేసి అందులో
పెడుతున్నా పెడుతున్నా బాబా,
కరెక్ట్గా పెట్టు, మధ్యలో ఉండేటట్టు.
మధ్యలో ఉన్నట్టు. ఉండరా అబ్బాయి, ఉండరా అబ్బాయి.
ఈ ఎండకి చెమటలు కారిపోతున్నాయి కానీ
ఓకేనా?
చుట్టూ వేసే మట్టి.
పైకి పెట్టుకో, కింద పెట్టు బాబా, దిష్టికి పోతుంది.
ఎందుకని మా గులాబీ చెట్లు ఎప్పుడు డాబా పైన వేసినా కూడా పూలు బాగా పోస్తాయి, చాలా ఎక్కువ పోస్తాయి.
దిష్టికి ఉండు.
కానీ ఎండాకాలం వచ్చేసరికి ఎండిపోతున్నాయి. అంటే మేము సరిగా పట్టించుకోవట్లేదని అర్థం లేండి దానికి.
ఓకే బాబా, పెడతా.
ఇది కూడా పెట్టేసాయి రెండో మొక్క కూడా. దాన్ని లేపలేదులే నువ్వు, ఇటురా ఇటు వచ్చి పెట్టు.
తర్వాత ఏం మొక్క
అదే
నాకు ఇష్టమే మొక్క మధ్యలో ఇసుక.
రెడ్ ఆరెంజ్ అంటే అది షేడ్ వచ్చింది ఒకటి ఆరెంజ్, ఆరెంజ్ పైన ఆరెంజ్ కింద వైట్ షేడ్ వచ్చింది అనమాట. ఇదేమో పూర్తిగా రెడ్. రెండు మొక్కలు
రెండు రకాల పూలు వస్తాయి బావా.
అంటే మేము తీసుకుందాం అనుకున్నాంలే కానీ కానీ ఇక్కడ లేవు మొక్కలు, సరిగా లేవు. ఇక్కడ మా ఊర్లో తీసుకున్నాం ఇవి, ఎక్కువ మొక్కలు లేవు.
ఆహా, అవి ఉంటాయి రెండు రకాల పూలు.
ఉంటాయిగా.
నేను వెళ్ళి చూద్దామా?
ఈరోజు విజయవాడ వెళ్తాం కదా, చూడాలి నర్సరీలో. తమలపాకు మొక్క పెట్టేసి సుశాంత్ ఇందులో.
బెటర్
దాన్ని నొక్క మాకు, దాన్ని నొక్కక్కర్లా, దాని చుట్టూ మట్టి చాలు. దాని చుట్టూ మట్టేసి వేసే నిండా వేసే, మరీ నిండా కాకుండా కొంచెం గ్యాప్ ఉంచి
కిందకి ఎత్తుకోరు అది.
అట్లా నొక్కు, కిందకి పెట్టేద్దాం ఈ కుండి. కొద్ది రోజులు పైన ఉంచుదాంలే, ఉంచి తర్వాత కింద పెడదాం. ఓకేనా, అయిపోయిందా?
అయిపోయింది బావా. ఆ పాపండి ఇంక పైకి
చాలు
అయిపోయింది.
చాలు. సుశాంత్ ఇటు జరుపు, ఆ కుండీలు ఇటు జరిపేసి మొక్కలు
దేంట్లోకి?
బావ నువ్వు జరుపు బావ, నేను పెడతా.
లేదా దేంట్లోకి?
అందులో తర్వాత కొనుక్కొచ్చేద్దాం. ఇటు పెట్టి సుశాంత్, ఈ పక్క పెట్టు, అక్కడ పెట్టేసి.
ఉండు మనిషిని పక్కన జరుపు, ఉండిపోతాడు.
అవి కూడా లాగే లాగేసి
లేదు.
అది ఆ చివర పెడదు కానీ ఖాళీ.
మట్టి టను
చాలు చాలు, అది కూడా లాగేసి.
పైకి పట్టుకో, పైకి పైకి పట్టుకో,
ఏం కాదు ఎలాగో
పైకి పట్టుకో. సరే
నీకు లేకపోతే వాడికి లేసిద్ది అది.
ఇద్దరిని పట్టుకోమన్నా మట్టి.
ఇద్దరు పట్టుకొని లేపండి పైకి. సరే, సరే, ఓకే, అయిపోయింది. ఓకేనా బట్టి అయిపోయిందా?
ఓకే బాబా, ఒకసారి జుడు బాబా వచ్చింది,
చూపించా చూపించా,
ఇది కూడా బతుకుతే బాగుంది
వచ్చిద్ది, అది కూడా వచ్చింది. ఓకే ఓకే ఫ్రెండ్స్,
బాబా. కనకారం అయ్యి
ఓకే అండి, బాయ్. ఎండగా చెమటలు కారిపోతున్నాయి.
మా ఆయన వంటలా పోతుందండి ఎండలో.
ఓకే ఓకే, బాయ్ అండి.
Bye bye.